Mahal నుంచి వచ్చినాను. నేను గోషామహల్ ఇన్ఛార్జిని. ఇక్కడ ప్రతి ఏడాది Komuravelli జాతరకు నేను వస్తుంటాను. కానీ ఎప్పుడు భక్తుల రద్దీతోటి చాలా ఇబ్బందులు పడుతున్నాము. అగ్నిగుండాలకు వెళ్ళినప్పుడు భక్తులు ఒక్కొక్కరి ప్రాణాలకు మించి సైతం ఇదైపోతున్నారు. అదొక్కటి మాకు బందోబస్తు చేయమని రేవంత్ రెడ్డి గారిని నేను కోరుకుంటున్నాను.
గవర్నమెంట్ దర్శనాల కోసం మేము వెళ్తుంటే నిన్న ప్రాణాపాయం అవుతుండే, చాలా మంది చాలా ఇబ్బంది పడ్డారు. గవర్నమెంట్ నుండి మేము కోరేది ఒక్కటే, భక్తులను కాపాడుకొని ఉండమని చెప్తున్నాము. కొంచెం అక్కడ మీరు ఆలోచించి చెప్పండి, గవర్నమెంట్ వరకు పోయేటట్టు చెప్పండి. నిన్న చాలా మంది ఇబ్బంది పడ్డారు, కింద పడ్డారు, వాళ్ళకి చాలా ప్రాణాపాయం అయింది. వాళ్ళకి చాలా కొంచెం అదొకటి చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. మిగతావన్నీ మంచిగా ఉన్నాయి.
మల్కాజ్గిరి నుంచి వచ్చినాం. మల్కాజ్గిరి నుంచి వచ్చినాం మేము. ప్రతి సంవత్సరం వస్తాం. Komuravelli పోయి ఈడికి వస్తాం. శనివారం వస్తారు. ఈ రోజు ఒకటి వరకు ఉండి రోజు సాయంత్రం వెళ్ళిపోతాం. ఇక్కడికి వస్తే అన్ని మంచిగా అన్ని జరుగుతాయి, అనుకున్న అన్ని జరుగుతాయి కాబట్టి ఇక్కడికి వస్తారు. ప్రతి వాళ్ళు ఇక్కడికి వస్తారు అన్నట్లు. హైదరాబాద్ వాళ్ళు ఫస్ట్ వస్తారు, ఆ తర్వాత నిజామాబాద్, అట్లా అనుకున్నవన్నీ అవుతున్నాయి కాబట్టి అందరం కలిసి ఇక్కడికి వస్తాం. ఫ్యామిలీ మొత్తం చుట్టాలు విట్టాలు అందరం కలిసి వచ్చి పండుగ చేసుకొని పోతాం.
ప్రతి సంవత్సరం వస్తాం. Komuravelli కాడ నాలుగు రోజుల నుండి దర్శనం చేసుకున్నాం. అగ్గిగుండాలు దొక్కుతా, పటం దొక్కుతాము. ఆడ దర్శనం అయినాక Kondapochamma కాడికి వస్తాం. ఈడ దర్శనం చేసుకుంటాం, అన్ని చేస్తాము, పోతాం. మాకు సంతోషంగా ఉంచుతా తల్లి, మాకు సంతోషం అనిపిస్తాం, మేము వస్తాం. ఆ మంచిగా చూడాలి అందరికి, ప్రజలందరికీ నువ్వే కాపాడా తల్లి, తండ్రి తల్లి నువ్వైనా కాపాడాలా. మా ప్రజలందరికీ నువ్వు చూడాలా. చల్లని చూపు నీది ఉండపట్టుకనే ఇంత జనం ఆపుతున్నావు తల్లి. నీ ప్రజలందరినీ చల్లగా చూడాలా. మా ప్రతి సంవత్సరం నీ దగ్గరికి వస్తాం, నీ దగ్గరికి వస్తాము. మాకు అనుకున్న కోరికలు కావాలా. ఇంకా మేము మొక్కుకుంటున్నాం. పోయిన సంవత్సరం అయింది, పోయిన సంవత్సరం వచ్చి వచ్చి మొక్కితే అయింది. మళ్ళీ ఈ సంవత్సరం కూడా మొక్కుతున్నాము నీ దగ్గరకు వచ్చి. వచ్చే సంవత్సరం ఆ మొక్కు కాల తీరాలా. ఆ మొక్కు అయిందనుకో ఇంకా మంచిగా వస్తాం, ఆనందంగా వచ్చేసేది.
వచ్చాను. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి మల్లన్న జాతరకి వస్తాను. నాకు కోరిందికి కోరికలు ఖచ్చితంగా తీరుస్తారు. ఆయన మ- నమ్ముకొని బండారి పెట్టుకుంటే ఎలాంటి బాధలున్నా, ఎలాంటి బా- రోగాలు, ఎలాంటి ఏవి వచ్చినా కానీ తొందరగా నెరవేరుతాయి, అవి మాయమైపోతాయి. Komuravelli కి ఎంత నిష్టగా వెళ్ళి పాలతోని దేవుడికి అభిషేకం చేసుకొని పట్నాలు వేసుకొని ఎంత నీతిగా నిజాయితీగా ఉంటామో అక్కడ అక్కడ నుంచి ఏది నాన్ వెజ్ ఏది ముట్టుకోము. అక్కడ నుంచి ఖచ్చితంగా Kondapochamma దగ్గర కంపల్సరీ రావాలి. అందరూ వచ్చి అమ్మవారికి నైవేద్యంగా కోళ్ళని మేకలని ఎవరు మొక్కుంటే వాళ్ళ స్తోమతకు తగ్గట్టు చేసి బోనం అమ్మవారికి ఎక్కించి శాంతి చేసుకొని కొల్లారికి వెళ్తారు అందరూ. ఇక్కడ అమ్మవారికి Kondapochamma చాలా మహిమ గల దేవత. అక్కడ పైన ఉంటది అమ్మవారు. నిజంగా అమ్మవారిని నమ్ముకున్న నా నేను చిన్న ఉన్నప్పటి నుంచి మాత్రం ఖచ్చితంగా Komuravelli దేవుడిని మరవలేము మేము. ఎప్పుడు మంచిగా ఉంటది. దేవుడి దగ్గరకు వస్తే ఎలాంటి బాధలు ఉన్నా దేవుడి దగ్గర వెళ్ళిపోతాయి.
తల్లికి, శ్రీ శ్రీ Kondapochamma తల్లికి, శ్రీ శ్రీ Kondapochamma తల్లికి. నుంచి వస్తున్న మీ అమ్మ దగ్గరికి అంత మంచిగా చేస్తుంది మాకు. ఈసారి అనుకున్న పనులైనాయని మేకను బలిచ్చినాము, బోనం కూడా చేసినాము. ఇక్కడ ఒడిబియ్యాల దగ్గర కొంచెం ఒడిబియ్యాలు మంచిగా అయితే అమ్మవారిని దేవస్థానం కూడా బాగా చేస్తున్నారు. రీజనబుల్ టికెట్లు పెట్టిరు. ఒకటే విన్నపం మా మహిళల దగ్గర నుంచి, ఒడిబియ్యాల దగ్గర కొంచెం చూసి లైన్లు క్యూ లైన్ పాటించాలని కోరుతున్నాం. ఒక్క దగ్గరనే మిగతా అంతా దర్శనం అంతా అమ్మ దగ్గర అంతా మంచిగా అవుతుంది. Kondapochamma తల్లికి.